గోకర్ణలో ఆత్మలింగ దర్శనం చేసుకున్న తర్వాత గోకర్ణకి ఒక 65 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇడగుంజి వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. విఘ్నాలను తొలగించే వినాయకుడే కోరి వెలసిన ఈ క్షేత్రం ఉత్తర కర్ణాటకలోని హెన్నావర్ సమీపంలో శరావతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట ఉంది. ఏ గుళ్ళో అయినా వినాయకుడు 4 చేతులతో దర్శనమిస్తే ఈ గుళ్ళో మాత్రం 2 చేతులతో దర్శనమిస్తాడు. ఒక చేతిలో పద్మం మరియు ఒక చేతిలో లడ్డు కలిగి ఉంటుంది. గోకర్ణలో నేను చూసిన వినాయక విగ్రహం, ఇడగుంజిలో ఉన్న వినాయక విగ్రహం నాకు రెండూ ఒకేలాగా కనిపించాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఏదైనా శుభకార్యం చేసే ముందు ఖచ్చితంగా ఇడగుంజి వినాయకుడి దగ్గరికి వచ్చి పూజలు చేసిన తర్వాతే ఆ పని అనేది మొదలు పెడతారంట. చేసే పనిలో విఘ్నాలను తొలగించడమే కాదు, ఈ వినాయకుడు పెళ్ళిళ్ళు కూడా నిర్ణయిస్తాడంట. అదెలా అంటే, పెళ్లి కుదుర్చుకున్న తరువాత వధువు మరియు వరుడి కుటుంబాల తరపు నుంచి పెద్దవాళ్ళు ఈ గుడికి వచ్చి వినాయకుడి పాదాల దగ్గర 2 చిట్టీలు ఉంచుతారు. అందులో మొదట కుడి పాదం దగ్గర ఉన్న చిట్టి కింద పడితే ఆ వివాహాన్ని అంగీకరించినట్లు. అలా కాకుండా ఎడమ పాదం దగ్గర ఉన్న చిట్టి కింద పడితే ఆ వివాహం ప్రతికూల పరిస్థితులను కలిగిస్తుందని ఆ వివాహాన్ని రద్దు చేసుకొని ఇంకొక సంబంధం కోసం వెతుకుతారట. అంతేకాకుండా ఎప్పటి నుంచో వివాహం జరగని వాళ్ళు కూడా ఇక్కడ ఈ స్వామిని దర్శనం చేసుకుంటే వారికి త్వరగా వివాహం కూడా జరుగుతుందని చెప్తారు. గుడి ఎంట్రన్స్లో పైన ఇలా పార్వతీ పరమేశ్వరుడి విగ్రహాలను చూడొచ్చు.
ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని, అంతేకాకుండా ఈ ఆలయంలోని విగ్రహాన్ని విశ్వకర్మే
విగ్రహ ప్రతిష్ఠ చేశాడని ఇక్కడి భక్తులు నమ్ముతారు. ఇది భారతదేశ పశ్చిమ తీరంపై ఉన్న 6 ప్రముఖ వినాయక దేవాలయాల్లో ఒకటి. ఈ గుళ్ళో నిత్య పూజలతో పాటు వినాయక చవితి, సంకటహార చతుర్థి, ఇంకా రథసప్తమి వంటి పండుగలు విశేషంగా చేస్తారు. మన మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకొని స్వామివారికి గరికను సమర్పించి పూజ చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని కూడా నమ్ముతారు. అన్నట్టు ఇంకో సంగతి చెప్పడం మర్చిపోయా. వినాయకుడు అనగానే మనకి వినాయకుడి దగ్గర ఎలుక వాహనం ఉంటుందని తెలుసు. కానీ ఈ గుళ్ళో వినాయకుడి దగ్గర మాత్రం
ఆయన వాహనమైన ఎలుక
మనకి కనిపించదు.
మా దర్శనం అయితే త్వరగానే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు గుడి బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి కాస్త దూరం బస్ దగ్గరికి నడవాలి. ఇదంతా కూడా షాపింగ్ ఏరియానే. పూజకి సంబంధించిన వస్తువులు ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ రేట్లు మాత్రం విపరీతంగా చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులకి అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేస్తారు. ఈ అన్నదానం అనేది ఓన్లీ డే టైంలో మాత్రమే, నైట్ టైం అనేది అవైలబుల్ ఉండదంట.
గోకర్ణ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా భయం వేసింది, ఎందుకంటే మొత్తం కూడా ఘాట్ సెక్షనే. ఇంకా మాతో పాటు వచ్చిన కొంతమంది ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని రాలేదు. సో వాళ్ళ కోసమని మేము ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఈలోపు మా పిల్లలు ఈ బబుల్స్ ఏదో వచ్చేది కొనుక్కున్నారు, దాంతో వాళ్ళు టైంపాస్ చేస్తున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.